Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం బఠానీ బంగాళదుంపలతో కూర చేసుకున్నామండి. ఈ కూర, ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. చపాతీలోకి, పుల్కాలోకి, పరోటాలోకి, బగారా రైస్లోకి, తెల్లన్నంలోకి చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. హెల్దీ హెల్దీ అయినది అండి. ఈ బఠానీలతో మనం ఇలా రెసిపీలు చేసుకొని తింటే వావ్ అద్దరిపోతుందండి. పిల్లలు కూడా చాలా చాలా బాగా బాగుంటారండి బలంగా బఠానీ తింటే. చూడండి ఎంత బాగుందో. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుందండి. ఈ బఠానీ ఆలు కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూసేయండి. ఆలు మటర్ కర్రీ రెడీ. బాగా చూడండి. Thank you. అంటే మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయినా పెట్టుకోవాలండి. పెట్టిన తర్వాత ఇందులో అయితే మనం ఒక 3 చెంచాల నూనె అయితే వేసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత చూడండి, చిన్న బిర్యానీ ఆకు వేసుకోవాలి, ఒక దాల్చిన చెక్క, ఒక లవంగం. అలాగే మనం ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలండి సన్నగా. ఇందులో ఇలాగ వేగేటప్పుడు మనం ఇప్పుడు చూడండి, నేనైతే మీడియం సైజు బంగాళదుంపలు తీసుకున్నానండి. 3 తీసుకొని నేను శుభ్రంగా కడిగి కట్ చేసుకున్నా. మళ్ళీ కడిగిన ఈ ముక్కల్ని మనం ఈ ఉల్లిపాయల్లో వేసేసుకోవాలి. వేసుకొని బాగా మనం వేయించుకోవాలి. ఇలా వేగేటప్పుడు మనకు చూడండి బాగా వేగుతూ ఉన్నాయి ఉల్లిపాయలు, బంగాళదుంపలు. ఇప్పుడు ఇందులో పావు చెంచా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఫ్రెష్ వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా మనం బాగా వేయించుకుందాం. మసాలా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఒక టమాటా అండి, నేను టమాటా పైన తొక్కు అంతా ఒలుసుకొని నేను కట్ చేసుకున్నాను. ఒక టమాటా తీసుకొని ఇందులో వేసుకోవాలి. కట్ చేసుకొని వేసుకొని ఇవి కూడా మనం బాగా వేయించుకోవాలి. చూడండి ఇలా బాగా వేగిపోయింది మనకు అన్నీ. ఇందులో ఇప్పుడు మనం చూడండి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక చిటికెడు అజినమోటో అండి, టేస్టింగ్ సాల్ట్ వేసుకోవాలి. ఒక చెంచా ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు జీరా పౌడర్ వేసుకోవాలి. అలాగే మనం తగినంత కారం వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి, ఒక చిటికెడు కారం ఇంకా కొంచెం వేసుకున్నా. అలాగే మసాలా పౌడర్ వేసుకోవాలి ఒక చెంచా. వేసుకొని బాగా కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఒక పావు కప్పు నేను పచ్చి బఠానీలు అండి, పల్లీలో ఉంటాయి కదా ఏ తాజాటి అండి బఠానీలు. ఈ పావు కప్పు మనం ఇందులో వేసుకోవాలి ఈ బంగాళదుంపల్లో.
అలాగే మనం కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకుందాం. అజినోమోటో మన ఇష్టం అండి, మన దగ్గర ఉంటే చిటికెడు వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చండి. ఒక్క నిమిషం మగ్గాలి. మనకు మూత పెట్టేసి ఒక నిమిషం పెడదాం. నిమిషం అయితే అయిందండి. ఇలాగైతే బాగా బాగా మగ్గినాయి చూసారా బఠానీలు, మనకు బంగాళదుంపలు. ఇప్పుడు మనం ఇందులో ఒక్క చెంచా పెరుగు అయితే వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా బాగా కలిపేసుకోవాలి. పెరుగు కూడా మనకు ఏగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో నీళ్ళు వేసుకుందామండి. తగినన్ని నీళ్ళు వేసుకోవాలి. ఇలాగ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో మనం చూడండి గరం మసాలా వేసుకోవాలి చిటికెడు. అలాగే మరి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా మనం బాగా కలుపుకున్న తర్వాత మూత పెడదామండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే ఉడికిద్దాం. బఠానీలు ఉడకాలి కదండి. చూద్దామండి. 5 నిమిషాలు అయితే అయిపోయింది. బఠానీలు అయితే బాగా ఉడికిపోయినాయండి. ఇప్పుడైతే మనం పచ్చిమిర్చి ఇలాగే వేసుకోవాలండి, మన ఇష్టం. అలాగే మనం తినొచ్చు. చూడండి, నాకైతే గ్రేవీ అయితే నేను పెట్టుకోలేదు. ఇలా గ్రేవీ కావాలంటే ఇంకా కొంచెం నీళ్ళు వేసుకొని మనం షేర్వా పెట్టుకోవచ్చండి. చూడండి, ఇలాగైతే సరిపోయింది, నాకు బాగా సెట్ అయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. మనం గిన్నెలో తీసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బంగాళదుంపల బఠానీలతో కూర చేసుకుందామండి. చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.